హాయ్ అండి అందరికీ. నేనైతే నా ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఎలాంటి స్ట్రగుల్స్ పడ్డాను అనేది మీకుతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి అందరికీ హాయ్ అండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks అండి. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thanks అండి. మాది వచ్చేసి లవ్ మ్యారేజ్ అండి. అమ్మ వాళ్ళ సపోర్ట్ కానీ ఎవరిది సపోర్ట్ అయితే లేదండి. ఈయనకైతే అమ్మ నాన్న ఇద్దరూ లేరు. నేను కన్సీవ్ అయిన తర్వాత మా అమ్మమ్మ కూడా చనిపోయింది. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు. అంటే మాకు ఏదైనా ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పే వాళ్ళు కూడా లేరు. నేను కన్సీవ్ అయిన తర్వాత కన్సీవ్ అయిన తర్వాత బ్లడ్ తగ్గిపోయిందని ఆ తర్వాత ఆరి ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ అయితే పెట్టించుకున్నాను. డెలివరీ టైంలో కూడా ఎవరూ లేరండి. ఆ విషయం కూడా మీతో ఇంకొకసారి షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నా ప్రెగ్నెన్సీ టైంలో ఏం జరిగింది, ఎలా కష్టపడ్డాను, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను అనేవి అయితే మీతో షేర్ చేస్తాను. నాకైతే సెలవులు అయితే లేవండి. నేను ఆశా వర్కర్గా పనిచేస్తాను. అంటే గవర్నమెంట్ జాబ్ అయితే కాదు కదండి, కాంట్రాక్ట్ బేసిక్ ఇది. కనీసం సెలవులు కూడా లేవు, ఒక్క రోజు కూడా సెలవు లేదు. ఎంత బాగోలేకపోయినా మరీ ఇబ్బంది అయితే ఒక రోజు అలా ఇస్తారు అంతే. నిండు నెలలతో కూడా నేను డ్యూటీ అయితే చేశాను. సో నాకు అదే ప్లస్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి నీరు వచ్చేసిందండి ఒంటికి బాగా, కాళ్ళు చేతులు అయితే బాగా ఉబ్బిపోయి ఉన్నాయి. ఒళ్ళంతా నీరు వచ్చేసింది. అసలు చాలా ఇబ్బందులు పడ్డాను అప్పుడైతే, తిరగలేక. ఇంకొకటి సడుగు పట్టేసింది, రైట్ సైడ్ అయితే సడుగు నొప్పి తీసింది. చాలామంది పెద్దవాళ్ళు అట్లా అయితే ఏం కాదులమ్మా, పోయిద్దిలే డెలివరీ అయిన తర్వాత అని చెప్పారు. కానీ సడుగు నొప్పి ఆ ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇబ్బంది పడ్డాను. బేబీ అనేది బరువు అనిపించదు, కానీ అది బాడీలో ఒక పార్ట్ అయినా అక్కడ పడే ప్రాబ్లమ్స్ అన్నీ మనకి బయటకు చూపిస్తాయి కదండి, లోపల జరిగే విషయాలన్నీ. అట్లనే నేను అట్లనే డ్యూటీ చేసుకున్నాను. డ్యూటీ డ్యూటీ చేస్తున్నప్పుడు కూడా పిక్స్ అయితే షేర్ చేశానండి. నిండు నెలలతో ఉండి కూడా నేను డ్యూటీ అయితే చేశాను. అంటే మాకు పెద్దవాళ్ళ సపోర్టు మెయిన్ లేదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి అని. కానీ ఒక బేబీ అయితే కావాలి. చాలా రోజులు వద్దు వద్దు పిల్లలు వద్దు అనుకొని ఆగిపోయాం. కానీ ఒక్కళ్ళన్నా ఉండాలి అని నేనైతే ఫిక్స్ అయ్యాను. మా ఆయన అయితే ఇప్పుడే ఎందుకులే అనుకున్నారు, కానీ నేనైతే ఒక్కళ్ళన్నా ఉండాలి అని ఖచ్చితంగా పిల్లలు కావాలి అని ఫిక్స్ అయ్యి పిల్లలకైతే ప్లాన్ చేసుకున్నామండి. ఫైనలీ కన్సీవ్ అయ్యాను. మా అమ్మమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అమ్మమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆమె సంతోషాన్ని అయితే మాటల్లో చెప్పలేము. అందరికీ ఫోన్లు చేసి అమ్మాయి అయినా అబ్బాయి అయినా తను బో బేబీ బయటకు వచ్చి నా కళ్ళతో నేను చూసేదాకా ఉండాలి, నేను చూడాలి అని అయితే చెప్పిందండి.